హలో హై ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే ఇది అగ్ని పరీక్షలో లాస్ట్ ఫైనల్ ఎపిసోడ్కి అయితే వచ్చేసింది. మరి ఈ ఎపిసోడ్ తర్వాత నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్ ఉంటుంది. అయితే లాస్ట్ గేమ్ ఏం జరిగిందంటే హరీష్ దివ్య వీళ్ళిద్దరి మధ్యలో గేమ్ టాస్క్లో మధ్యలో ఆగిపోయి మళ్ళీ రేపటికైతే పోస్ట్పోన్ చేశారు. తర్వాత ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటే ఏమేమి జరిగింది, ఎవరెవరికి ఏమేమి మాట్లాడారు, ఏమేమి చేశారు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈరోజు ఆడిన టాస్క్లో ఏమేమి ఉన్నాయంటే, ఒకటి ఫస్ట్ హౌస్లోకి వెళ్ళవలసింది ఏ క్వాలిటీ, ఎవరెవరు వెళ్తారు ఎవరు వెళ్ళారు అనేది ఫస్ట్ ఒక గేమ్ అయితే పెట్టారు. ఆ గేమ్లో మాత్రం ఫస్ట్ హరీష్ గారిని పిలిచారు, తర్వాత మన సాకేత్ని పిలిచారు. సాకేత్ని హరీష్ గారు పిలవంగానే వచ్చి ఇలా నువ్వు హౌస్లో ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండొద్దు అనుకునేది చెప్పాలి అనేసి చెప్తారనమాట. నేను హౌస్లో ఉండవలసిన క్వాలిటీస్ నా దగ్గర ఉన్నాయి అనేసి ఆయన చెప్తాడు. తర్వాత సాకేత్ సాకేత్కి ఒకటి మెడలో ఒక దండ వేసేసి, మరి నువ్వు ఏంటి నీ క్వాలిటీస్, వచ్చిన రోజు మంచిగా ఆడి చూపించావు కానీ ఇప్పుడు మాత్రం అస్సలు ఆడలేకపోతున్నావు, మరి అందుకే నువ్వు ఈ హౌస్లోకి కరెక్ట్ కాదు అనేసి నేను పంపిస్తున్నాను అని చెప్తారనమాట. వీళ్ళ మధ్య వీళ్ళిద్దరి మధ్యలో చిన్న ఘర్షణ అయితే జరిగింది. మరి నెక్స్ట్ కంటెంట్ టెస్ట్ సాకేత్ని సాకేత్ వచ్చిన కాడ నుంచి ఫస్ట్ రెండు గేమ్స్ మాత్రమే మంచిగా ఆడాడు. తర్వాత అతనిలో ఏం కనిపించలేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు సాకేత్ చెప్తాడు, మనం మీరు వచ్చిన కానీ సీరియస్గానే ఉంటారు, మీరు అంతగా మాకు ఆట కనిపించలేదు అది ఇది అని చెప్తాడు. ఇప్పుడు హరీష్ గారు చెప్తారు, మనం వెయిట్లు మోయడానికి రాలేదు, ఆట ఫిజికల్గా ఆడి గెలవాలి, అంతేగాని మనం వెయిట్లు మోసి ఎవరినో మెప్పించడానికి అయితే రాలేదు, మనం ఆట ఆడి చూపించాలని చెప్పి చెప్తారనమాట. అందులో మరి ఇందులో ఎవరు గెలిచారని అనుకుందామంటే హరీష్ గారే గెలిచారు. అందు గురించి హరీష్ గారు అయితే సొంతం చేసుకున్నారు. నెక్స్ట్ కంటెంట్లో మళ్ళీ ఎవరు ఎంచుకున్నారు ఏంటి అనేది మాట్లాడుకుందాం. తర్వాత మనీష్, ఆ మనీష్ అయితే నాగా ఎంచుకున్నాడు. నాగా ఎంచుకొని కొన్ని ఆటలు ఆడిండు, కానీ ఫైట్ చేసే మాట్లాడి కొట్లాడి మరి అలాంటివి చేయలేదు కాబట్టి నాకు నాగా కావాలి, నేను నాగాతో చెప్తాను అనేసి నాగా ఇంట్లో కరెక్ట్ కాదు అనేసి మనీష్ చెప్తాడు. మరి ఇదైతే అంతగా కరెక్ట్ కాదు. నాగా ఆడే ఆటలు కానీ నాగా చేసే తెలివితో కానీ అది సైలెంట్గా ఉన్నా గట్టిగా ఆడతాడు, ఆడి చూపిస్తాడు. మనీషే కొంచెం ఇంట్లోకి కష్టమేమో అనేటట్టే ఉన్నాడు తప్ప మరి నాగా అయితే పర్ఫెక్టే నా దృష్టిలో మాత్రం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కంటెంటర్ ఎవరంటే కల్కి పవన్. వీళ్ళిద్దరైతే వర్తి ఎవరు అన్వర్తి గేమ్లో మరి కల్కి పిలవడం జరిగింది, పవన్ పవన్ నువ్వు రావాలి అనేసి చెప్పడం జరిగింది. పవన్కి అన్వర్తి దండ వేసి ఎందుకు ఉండాలి ఎందుకు ఉండొద్దు అని అంటే కల్కి రీజన్ లేనిది కరెక్ట్ అయితే రీజన్ అయితే అనిపించలేదు. ఎందుకంటే కల్కిదే గ్యారంటీ లేదు అక్కడ ఉండాలన్నా పోవాలన్నా ఏందనేది. ఎందుకంటే ఫస్ట్లో కల్కి చేసిన హంగామా చాలా అంటే చాలా బాగా నచ్చింది, కానీ కల్కి అంతగా ఆడి చూపించట్లేదు. మరి ఈ హౌస్లో నుంచి, హౌస్ కాదు ఈ బిగ్ బాస్కు అర్హురాలు కాదు అనేసి అనిపిస్తుంది. ఈ పవన్ కూడా ఏం మాట్లాడుతున్నాడో ఏమో అది కూడా అర్థం కావట్లేదు. పవన్ కల్కి వీళ్ళిద్దరు చెప్పేదానిలో అసలు ఏ మాత్రం పొంతన లేదు, వీళ్ళు వెళ్ళిపోతారు అనేది అయితే నాకు అనిపిస్తుంది. వీళ్ళు కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నా బిగ్ బాస్ హౌస్లోకి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ అన్వర్తి ఎవరికి అంటే మరి పవన్ పిలుస్తాడు సాకేత్. సాకేత్ రావాలి అని చెప్పిన తర్వాత మెడలేస్తాడు ఒకటి దండేసేసి, నువ్వు అన్వర్తి హౌస్కి నువ్వు ఆడడం రాదు, నీవు కరెక్ట్ ఆడలేవు, ఆడాలంటే మంచి కరెక్ట్ ఆడి చూపించాలి అని చెప్పడం జరుగుతుంది. పవన్ కూడా అంతగా ఆడడు. మరి వీళ్ళిద్దరిలో కొంచెము ఎంటర్టైనర్గా ఎంటర్టైనర్గా ఉండాలంటే అది సాకేత్. కానీ మరి పవన్ అయితే అస్సలు కరెక్ట్గానే కాదు. తర్వాత సాకేత్ కూడా మరి ఇందులో ఉంటాడా అంటే ఉండడని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరు కరెక్ట్గా ఆడి చూపించలేదు. గేమ్స్ పెట్టినా కానీ జనాలకు ఐడెంటిఫై వీళ్ళు రానే రారు అసలు. మరి ఎవరు నెక్స్ట్? ఆల్రెడీ ఆల్రెడీ సాకేత్కి మూడు దండలు అయితే వచ్చినాయి. మరి ఇప్పుడు గేమ్స్ ఉంటాయి, ఆ గేమ్స్లో అయితే ఆయన పార్టిసిపేట్ చేయడనే చెప్పారనమాట. మరి తర్వాత ఇతను ఎందుకు డిజర్వ్గా మూడు దండలు వచ్చినాయి అంటే, ఒకటి హరీష్ గారు వేశారు, రెండు అండ్ నాగా వేశారు, తర్వాత మూడు పవన్ వేశాడు. మరి ఇంత నెగిటివ్ వచ్చిందంటే అసలు నువ్వు అడుగుతున్నట్టు ఎవరికి అనిపించట్లేదు. మరి ఏం జరుగుతుందో అది మీకే తెలియాలి. జనాలకు ఎంటర్టైన్మెంట్ కావాలి, సీరియస్గా ఉండాలి, ఆడి చూపించాలి. అలాంటివి ఉంటేనే అందులో గొప్పగా నెగ్గి చూపిస్తాం అనమాట మనం. నెక్స్ట్ గేమ్ వచ్చి మహాపరీక్ష. అంటే ఇవి అన్ని గేమ్స్ ఉండబోతున్నాయి. అయితే వర్తి అనవర్తి అనేది నలుగురికి వచ్చినాయి. ఆ నలుగురిని కూర్చోబెట్టారనమాట. ఎక్కువ వచ్చింది మాత్రం అది సాకేత్, అతనికి మాత్రమే ఎక్కువ బోర్డ్స్, మూడు బోర్డ్స్ అయితే వచ్చినాయి. తర్వాత ఈ మహాపరీక్ష అనేది గేమ్స్ అయితే పెట్టారు. ఆ గేమ్స్లో ఫస్ట్ ఫస్ట్ ఎవరు అని యాంకర్ చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ దివ్య దివ్య ఉండి ఇప్పుడు ఒక ప్లేస్ చూపిస్తారు. ఆ ప్లేస్లో ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కరికి అందరికీ బాక్సులు ఇస్తారు. ఎవరు ఎవరి మీద గెలిస్తే వాళ్ళకి ఆ వాళ్ళ ప్లేస్ ఏమైనా సంపాదించుకొని వాళ్ళని పక్కకు తప్పించేయాలి. ఆ ప్లేస్ అలా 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 అంతా ఆక్రమించేసుకుంటారనమాట. అందులో గేమ్స్ ఆడి చూపించింది దివ్య. దివ్య మాత్రం సూపర్ అంటే సూపర్ ఆడిందబ్బా ఈ గేమ్ మాత్రం. ఎందుకంటే ఆమె ఆడిన గేము ఎలా ఉందంటే ఒక రేంజ్లో మంచిగా అనిపించింది. ఫస్ట్ గేమ్ ఏంటంటే ఫస్ట్ ఒక ఇల్లు పిరమిడ్ని ఒక్కొక్క గ్లాస్ పెట్టి గ్లాస్ మీద కర్ర పెట్టేసి పిరమిడ్ కట్టాలి. చక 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 కట్టేస్తుంది అనమాట. చాలా మంచిగా అనిపించింది. అందులో ఫస్ట్ గెలిచింది ఆమె, ఒక ఆమెను తప్పించేసింది. నెక్స్ట్ ఎవరి మీద ఆడతామంటే శ్రేయ, ఆ అమ్మాయి మీద కూడా ఆడిచ్చింది, ఆడి చూపించింది, ఆమెను కూడా ఓడగొట్టి గెలిచింది. మరి ఈ బిగ్ బాస్ హౌస్లోకి మంచి గేమ్స్ ఆడి టాలెంట్ ఆడుతుంది అనుకుంటే ఈమె కరెక్ట్గా ఆడుతుంది. ఈమె బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి అర్హురాలే అని నేను అనుకుంటున్నా. మరి ముందేముందో తర్వాత సంగతి. తర్వాత ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ గేమ్ కోసం రెస్ట్ తీసుకోవచ్చు. అమ్మాయి రెండు గేమ్లు ఆడింది కాబట్టి రెండు గేమ్లు ఆడిన తర్వాత కూడా రెస్ట్ తీసుకోవచ్చు అని బిగ్ బాస్కు నేను ఖాళీగా కూర్చొని ఉంటాను అని చెప్పడం జరిగింది. ఆమె కూర్చుంటుంది. తర్వాత అండ్ హరీష్ గారు, తర్వాత హరీష్ గారు మీరు ఎవరినో ఎంచుకోండి అని చెప్తే హరీష్ గారు ఎంచుకుంటారు సాకేత్ కావాలి అనండి. ఆయన వచ్చిన తర్వాత బాల్స్ ఉంటాయి, ఆ బాల్స్లో నుంచి ఇలా వేసి నెత్తిన ఒక పుట్ట ఉంటుంది, ఆ పుట్టలో వేసుకొని అలా ఆడాలి. అందులో కూడా హరీష్ గారు గెలుస్తారు. తర్వాత ఎవరితో ఆడతామనంటే సాకేత్ ఓడిపోతాడు, ఆడితే గెలిచి చూపిస్తాడు ఎవరు హరీష్ గారు, ఆడి గెలిచి చూపిస్తారు హరీష్ గారు. తర్వాత అండ్ ఎవరితో ఆడతారంటే దివ్య. దివ్యతో ఏంటంటే ఒక బుట్ట ఉంటుంది, బాల్స్ కలర్ కలర్ బాల్స్ ఒక పజిల్ని అలా నింపాలి అని చెప్పి చెప్తారు. అందులో మరి ఇక్కడతోనైతే ఈ గేమ్ ఎండ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ రేపటికి అని చెప్పి అలా పడ్డది. ఈ మొత్తం గేమ్లలో ఎవరు డిజర్వ్ అని అన్డిజర్వ్ అని అంటే ఎవరు హౌస్లోకి వెళ్తారు, వెళ్ళని వాళ్ళు ఎంతమంది అంటే మరి ఇందులో వెళ్తారు అనేది నాకు అనిపించిన కాడికైతే దివ్య, హరీష్ గారు అండ్ సాకేత్ వెళ్ళడు. ఆయనది ఇక్కడతోనే ఇక్కడతోనే కథలో మంచిగా ఆడి చూపించారంటే వీళ్ళు దివ్య. మరి రేపటి గురించి రేపు మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.